కొంచెం ఇంట్రెస్టింగ్గా పెట్టారు ఈసారి.
ఆ,
కొంచెం ట్విస్ట్లు అవి పెట్టి లైక్ చీఫ్స్ అని కానీ అలా క్లాన్స్ అని పెట్టాలి, ఇంత ముందులా కాకుండా.
ఉమ్, ఉమ్, ఉమ్,
What Bigg Boss eight అంటేనే ఇంట్రెస్టింగ్ అని చెప్పాడు కదా.
ఉమ్. సో నిన్న నామినేషన్ ప్రక్రియ ఫుల్ రచ్చరచ్చ జరిగింది కదా, సో అందులో ఎవరు కరెక్ట్ అనిపించింది మీకు?
ఉమ్. ఎవరు ఏమన్నా ఎవరు వ్యూ వాడికి ఉంటుంది కానీ బన్ ప్లస్ గ్రామ్ అవుద్ది, బంగారం అవుద్ది, బంగారం అయితే శేఖర్ బాషా ఫ్యాన్స్ అంతే, ఫ్యాన్ అంతే.
ఉమ్. శేఖర్ బాషా. ఓకే, మీరు శేఖర్ బాషా ఫ్యానా? ఓకే, అంటే ఇప్పుడు అందరు కూడా సోనియా ఓవర్ చేస్తుంది, అందరి గురించి మాట్లాడుతుంది అంటున్నారు, మీరేమంటారు?
ఎవరు ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకి ఉంటుంది.
ఉమ్,
అలా ఏముంది, అమ్మాయి బాగుంటుంది అంతే.
అంటే వన్ వీక్ అయింది కదా, మనం ఇంకా ఏం ప్రెడిక్ట్ ఎవరిని కరెక్టా కాదని చెప్పలేము.
ఉమ్.
రెండు మూడు వారాలు వారాలు పోతే కానీ కరెక్ట్ చెప్పగలం.
నిఖిల్ సోనియా లవ్ ట్రాక్ గురించి ఏం చెప్తారు?
మనకైతే మరి వచ్చినామంటే ఫస్ట్ వాళ్ళు యాంటీగా ఉన్నారు, మరి మధ్యలో ఎప్పుడు కలిసిపోయారో మధ్యలో ఏం జరిగిందో తెలియదు.
అవును.
మనకైతే ట్వంటీ ఫోర్ అవర్స్ మేము చూడలేదు, ఎపిసోడ్ అయితే చూపించలేదు.
ఉమ్, ఉమ్.
బ్రో ఇప్పుడు
మళ్ళీ నిన్నటి ఎపిసోడ్ లో పృథ్వీతో కనిపించారు కదా సోనియా.
అక్కడ ఉండాలంటే అలాంటివి ఉండాలి,
మేబీ తన స్ట్రాటజీ అయ్యి ఉండొచ్చు.
అంటే మరో రతిగా కాబోతుంది అనుకోవచ్చా?
హౌస్లో
ఆ మరో మరో రతిక అవ్వబోతుంది అనుకోవచ్చా?
అంత లేదులే. అంటే ఒక వారం పోతే చెప్పగలం అవుద్దా అవదా.
ఓకే.
ఇప్పటికైతే అట్లే అంత ఏం లేదు.
బ్రో నాగమణికంఠ గురించి ఏం చెప్తారు?
విగ్గు ఊడిపోయింది. ఓకే బ్రో,
అంటే ఆయన లాస్ట్ సీజన్ లో పల్లవి ప్రశాంత్ తీరు సింపతికి ఏం చేయడానికి ట్రై చేస్తున్నారు అంటారు, సో మీరేమంటారు?
వర్కౌట్ అవ్వలేదు ఈసారి, వర్కౌట్ అవ్వలేదు.
ఆ.
అంటే రియాలిటీ అయితే మనకు బయట అసలు తెలియదు ఆ పర్సన్ లోపలికి వెళ్ళేంత వరకు.
ఫేక్ సమ్వాట్ అంత మెచ్యూర్డ్ కాదనిపిస్తుంది అంతే.
సో
బ్రో ఆదిత్య ఓం నిన్న గేమ్ ఎలా అనిపించింది?
ఆదిత్య ఓం కూడా శివాజీని
ఆదిత్య
ఆదిత్య ఓం నిన్న గేమ్ ఎలా అనిపించింది?
ఇమిటేట్ చేస్తున్నాడు అంటున్నారు దాని
శేఖర్ బాషా ఆదిత్య ఓం ఒక డిస్కషన్ నడిచింది కదా.
అతను ఇంకా గేమ్ ఆడలేదు, కాకపోతే హౌస్లో అయితే కొంచెం యాక్టివ్గానే ఉన్నాడు, గేమ్స్లో మాత్రం అవ్వలేదు.
మేబీ ఈ వీక్ ఎలిమినేట్ అవ్వతాడేమో అనిపిస్తుంది.
ఈ వీక్ సర్వైవ్ అయితే చూడొచ్చు, నెక్స్ట్
ఇప్పుడు నన్ను
అంటే
వీక్ కొంచెం.
అందరిలో మీకు ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తుంది?
ఇంకో శివాజీ అవ్వాలనుకుంటున్నాడు ఆదిత్య ఓం, దాని మీద మీ రెస్పాన్స్ ఏంటి?
ప్రస్తుతానికైతే శేఖర్ బాషా.
స్ట్రాంగ్ అనుకుంటున్నారా?
శేఖర్ బాషా,
ఉమ్.
నిఖిల్,
మీకు ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్, అదే ఇందాక శేఖర్
సోనియా
శేఖర్
బాషా,
శేఖర్ బాషా,
భాషనే. ఓకే,
సోనియా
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 నీకు
సోనియా
మీ ఫేవరెట్ కంటెస్టెంట్
అనుకునే
ఎందుకు సోనియా నీకు సోనియా పాప ఎందుకు?
సోనియా?
ఎందుకంటే అందుకే
అబ్బాయి కాబట్టి
ఏ నిఖిల్ సోనియా లవ్ రా చిన్నోడా, లవ్ ట్రాక్ ఎలా అనిపిస్తుంది నిఖిల్ సోనియా?
బ్రో ఏంది బ్రో ఫేమస్ అవుతాం బ్రో మళ్ళీ. అంటే ఇంత లవ్ ట్రాక్ అని మనం అనలేము, ఎందుకంటే వచ్చిన వెంటనే వాళ్ళు కొంచెం సీరియస్గా వాళ్ళు
అసలు లవ్ ట్రాకే లేదు అందులో.
అదే బ్రో, స్మోకింగ్ స్మోకింగ్ మానేస్తే ఇంకా ఏమడుతుంది ఇస్తా అంటుంది కదా.
నామినేషన్ కూడా చేసుకున్నారు. ఏం బ్రో
స్మోకింగ్ మానేస్తే ఏమడుతుంది ఇస్తా అంటుంది కదా.
ఏం అడిగితే అది ఇస్తాను.
మరి అక్కడ అడగాల్సిన అడగలేరు, మరి ఏమడుగుతారు? చికెన్ ఏమన్నా అడుగుతారేమో,
ఏమి చేయాలనుకుంటున్నారు బ్రో? ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మరి ఆ ప్లేస్ లో మీరు?
హగ్గు చికెన్ ఏమన్నా వాళ్ళకి ఎక్స్పర్ట్ తినకపోతే చికెన్.
అమ్మో, కాంట్రవర్సీ క్వశ్చన్స్ అవుతున్నాయి అన్నీ.
మరి నువ్వు అంతే కదా బ్రో, వాళ్ళు అంతమంది వచ్చింది ఎందుకు బ్రో?